ఆహా, అద్భుతం, అమోఘం, ఆశ్చర్యం. చూచాలా ఫ్రెండ్స్, మా మనీ ప్లాంట్ కి డబ్బులు కాచాయి. నాకు తెలుసు ఫ్రెండ్స్, ఇలా ఏదో ఒక రోజు డబ్బులు చెట్లకు కాస్తాయని. ఈ రోజు ఆ మహా అద్భుతం జరిగింది. ఈ విషయం అందరికీ చెప్పేయాలి.
ఏంటి కీటమ్మా, మస్తు హుషారుగా ఉన్నావు.
ఉషాలే తాతయ్య, ఈ రోజు మా మనీ ప్లాంట్ కి డబ్బులు కాచాయి.
ఓ అవునా?
ఆ, నేను మీకు అప్పుడే చెప్పాను, మా మనీ ప్లాంట్ లాంటి చెట్టే మీరు కూడా ఒకటి మీ ఇంట్లో పెట్టుకోండి అని. విన్నాలా? ఇప్పుడు చూడండి ఎంత అద్భుతం జరిగిందో.
అవును కీటమ్మా, నీ మాట అప్పుడే వింటే బాగుండు.
ఒక చాలి ఎన్ని డబ్బులు కాచాయో లెక్క పెట్టుకుందాం. పెద్ద నోటు, చిన్న నోటు, ఇంకొంచెం చిన్న నోటు. అయ్య బాబోయ్, ఒక్కరోజే ఎన్ని డబ్బులు కాచాయో.
కీటమ్మా, మీ మనీ ప్లాంట్కి డబ్బులు కాచాయంట కదా, ఏది ఒక్క నోటివ్వు చూస్తాను.
నేను ఇవ్వను ఆంటీ.
చూసి మళ్ళీ ఇస్తానమ్మా.
చాలి ఆంటీ, నేను ఇవ్వను. మళ్ళీ మీరు తీర్చుకుంటే.
కీటు, నేను నీకిష్టమైన తాతయ్యను కదా, పోనీ నాకైనా ఇవ్వమ్మా.
నేను ఇవ్వను తాతయ్య. అమ్మో, నేను ఇక్కడే ఉంటే అందరూ నా డబ్బులు తీర్చుకునేలా ఉన్నారు. నేను ఎలాగైనా సరే మా ఇంటికి పోవాలి. అవును, ఒక్క నోటు కనిపిత్తలేదేంటి? హా, ఎక్కడ పడిపోయిందో?
ఎక్కడ పడిపోలేదు, నాకే దొరికిందమ్మా.
ఆంటీ ప్లీజ్, నా నోటు నాకు ఇవ్వండి.
ఇది నాకు దొరికింది, నేనివ్వనుగా.
ఆంటీ ప్లీజ్ ఆంటీ, ఇవ్వండి. ఇత్తాలా లేకుంటే మా అమ్మని పిలుచుకులానా?
ఆ వద్దులేమ్మా, ఇదిగో తీసుకో నీ నోటు.
అబ్బా, ఎలాగో తప్పించుకొని వచ్చాను. అవును, ఈ నోట్లన్నీ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయేంటి? ఆ, ఇవన్నీ ప్లాస్టిక్ నోట్లా? ప్లాస్టిక్ నోట్లని తెలియక అందరికి చెప్పేసి వచ్చాను. ఎంత మోసం చేశావు మనీ ప్లాంట్. ఛా, నాకు ఈ ప్లాస్టిక్ నోట్లు ఏమొద్దు, నువ్వే తీర్చుకో. అబ్బా, ఎలాగో అలాగా ఈ నోట్లన్నీ పాలేచాను. ఇక నాకే టెన్షన్ లేదు. కీటు, ఏంటి చింటూ, మీ మనీ ప్లాంట్ కి డబ్బులు కాచాయని ఊళ్ళంతా తెలిసిపోయింది. ఇప్పుడు వాళ్ళందరూ మీ ఇంటికి వస్తున్నారు. ఊళ్ళంతా మా ఇంటికి వస్తున్నారా? కాచినవి ప్లాస్టిక్ నోట్లని వాళ్ళందరికీ ఎలా చెప్పాలి నేను?